అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే గనక
పి హేమలత గారండి. అంటే చాలామందికి ఈవిడ పేరు తెలియకపోయి ఉండొచ్చు, కానీ ఈవిడని చూస్తే మాత్రం వెంటనే గుర్తుపడతారు.
వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే లైక్ బటన్ క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఆ రోజుల్లోకి వెళ్ళి విశేషాలు తెలుసుకొని వద్దాం రండి.
పి హేమలత గారి స్వస్థలం కృష్ణా జిల్లాలోని గుడివాడ. ఆవిడ 1926లో జన్మించారు. చిన్నప్పటి నుంచి నాటకాలంటే పెద్ద అభిలాష ఉండేది కాదు. అయితే ఆమె భర్త శేషగిరిరావు గారి ప్రోత్సాహంతో నటిగా కెరియర్ ప్రారంభించారు. శేషగిరిరావు గారు నాటక కళాభిమాని, రంగస్థల నటుడు కావడంతో ఆమెను నాటకాల్లోకి ప్రవేశపెట్టాలని అభిలాషిస్తూ ఉండేవారు. ఏలూరు నాటక కళా పరిషత్తులో రావూరు గారు నటించిన పరితాపం అనే నాటకంలో ఆమె భర్త సహకారంతో నటించారు ఆవిడ. తొలిసారిగా నటించినందుకు ఆమెకు బహుమతి కూడా వచ్చింది. మొదటి ప్రయత్నంలోనే ప్రత్యేక బహుమతి పొందిన ఆమెను పాలకొల్లు ఆదర్శ మండలి పినిశెట్టి శ్రీరామమూర్తి గారు తమ నాటకం పల్లెపడుచులో ఆమె చేత జమీందారిణి రమాదేవి పాత్రలో నటించే అవకాశం ఇచ్చారు. ఈ నాటకం ఆంధ్రప్రదేశ్ అంతా ప్రదర్శించబడి జమీందారిణి పాత్రలో అందరికీ సుపరిచితురాలు అయ్యారు. వారికి మొదటి నుంచి గరికపాటి రాజారావు గారితోనూ ప్రజానాట్య మండలితోనూ పరిచయాలుండేవి. ఈ పరిచయాల వల్ల సినిమాలలో అవకాశాలు లభించాయి. పీపుల్స్ ఆర్ట్ ప్రొడక్షన్స్ వారు పల్లెటూరు చిత్రాన్ని తీస్తున్నప్పుడు అందులో ప్లీడరు భార్య పాత్ర ధరించడానికి తగిన వ్యక్తి కావాల్సి వచ్చింది. ఆ సమయంలో చదలవాడ కుటుంబరావు గారు, డైరెక్టరు తాతినేని ప్రకాశరావు గారు ఆమెను సిఫార్సు చేశారు. తాతినేని ప్రకాశరావు గారు ఆమెను చూడనైనా చూడకుండా అనసూయ పాత్రను ఇచ్చారు. ఈ సమయంలో 10 నెలల వయసున్న ఆమె కుమారునికి జ్వరం వచ్చి మంచం పడినప్పటికీ హడావుడిగా మద్రాసు చేరుకున్నారు. అక్కడ కొందరు ఆమెను అనసూయ పాత్రకు పనికిరాదన్నారు. కానీ ఆవిడ అధైర్యపడకుండా సినిమాలో నటించారు. ఆ తర్వాత గుమాస్తాలో నటించారు. ఆత్రేయ గారి NGO నాటకం ఆధారంగా నిర్మించిన చిత్రం అది. దాని తర్వాత నవయుగవారు శ్రీధర్ దర్శకత్వంలో నిర్మించిన జ్యోతిలో నటించే అవకాశం లభించింది ఆవిడికి. ఆ సినిమాలో కథానాయకుని తల్లిగా నటించారు ఆవిడ. తరువాత అనుపమ పతాకంపై నిర్మించిన చిత్రాల్లో చాలా పాత్రలను కేబి తిలక్ గారు ఇచ్చారు. అత్త ఒకింటి కోడలే చిత్రంలో అత్త భూమిక మొత్తం పోషించారు.
వద్దంటే డబ్బు సినిమాలో నటిస్తుండగా ఎన్టీ రామారావు గారు ఆమెలో నటనా పటిమను గుర్తించి తాను స్వయంగా నిర్మిస్తున్న పిచ్చి పుల్లయ్యలో హీరో తల్లి పాత్ర ధరించడానికి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత రామారావు గారు తోడు దొంగల సినిమాలో అతని భార్య పాత్ర ఇచ్చారు. ఆ చిత్రానికి కేంద్ర ప్రభుత్వ బహుమతి వచ్చింది. ఆమె నట జీవితంలో గొప్ప మలుపు వాహిని వారి బంగారు పాప. వాహిని సంస్థలో అవకాశం రావడమే గొప్పగా ఉండే రోజుల్లో ఆ సంస్థలో నటించడం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. బిఎన్ రెడ్డి గారు నిర్మించిన బంగారు పాప సినిమాలో రౌడీ కోటయ్యను మాటలతో కట్టడి చేసే మంగమ్మ పాత్ర కోసం ఆమెను ఎంపిక చేశారు. ఆ సినిమాలో మంగమ్మ పాత్ర ఆమెను చక్కటి ఆర్టిస్టుగా చలనచిత్ర రంగంలోనికి నిలబెట్టింది. ఈ సినిమా అవార్డు సభలో బిఎన్ రెడ్డి గారు మాట్లాడుతూ బంగారు పాపలో మంగమ్మ పాత్ర ధరించిన హేమలత గారిలో నటనా కౌశలం మరుగున పడి ఉంది. మన నిర్మాతలందరూ అవకాశాలు ఇస్తే బెట్టి డేవిస్ లాగా నటించి ప్రజానికాన్ని మెప్పించగల సామర్థ్యం గలవారని ఆమెను మెచ్చుకున్నారు. ఆ తర్వాత దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ వారి దొంగరాముడులో దొంగరాముడు తల్లి పాత్ర ధరించడానికి అవకాశం ఇచ్చారు. ఆ చిత్రం తర్వాత ఆవిడకి మరికొన్ని సినిమాల్లో అవకాశం వచ్చింది. గురజాడ అప్పారావు గారు రాసిన నాటకం కన్యాశుల్కంను డిఎల్ నారాయణ గారు తీస్తే అందులో విన్నకోట రామన్న పంతులు సరసన వెంకమ్మ పాత్రలో నటించారు ఆవిడ. తర్వాత సిఎస్ఆర్ గారితో నిత్య కళ్యాణం పచ్చతోరణం, విఠల్ ప్రొడక్షన్స్ వారి కన్యాదానం, షావుకారు జానకికే తల్లి సీతమ్మ పాత్ర, ఘంటసాల గారి సొంత చిత్రం సొంతూరులో ఎన్టీ రామారావు గారి తల్లి సుభద్రమ్మ పాత్రను ధరించారు. తరువాత ఎన్ని చారిత్రకాలు, పౌరాణికాలు, సాంఘికాల్లో సుమారు 200 చిత్రాల్లో నటించారు ఆవిడ. చాలా సినిమాల్లో తల్లి పాత్రలే వేసినా అప్పుడప్పుడు కొన్ని స్వభావానికి విరుద్ధమైన పాత్రలు కూడా వేశారు ఆవిడ. ఇల్లరికం, తిరుపతమ్మ కథ, మల్లమ్మ కథ చిత్రాల్లో గయ్యాలి పాత్రలను వేశారు ఆవిడ. రాముడు భీముడు చిత్రంలో ఎన్టీఆర్ గారికి అమ్మమ్మగా కూడా నటించారు ఆవిడ. సంపూర్ణ రామాయణం సినిమాలో కౌశల్య పాత్రలో నటించారు. తన కుమారుడు ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత సినిమాల్లో నుండి విరమించుకున్నారు ఆవిడ. కానీ దేవి వరప్రసాద్ అడిగితే కాదనలేక కథానాయకుని కథలో నటించారు. ఆమె చివరి చిత్రం సీతమ్మ సంతానం. ఆమె సినిమాలు మానివేసిన తర్వాత దాదాపు 20 ఏళ్ల పాటు ఒక వృద్ధాశ్రమంలో ఉండేవారు. ఆవిడ క్షేమంగానే ఉన్నా చూడ్డానికి ఎవరినీ రానిచ్చేవారు కాదు. తన 93వ ఏట ఆమె మరణించారు. ఈ మరణ వార్త ఎవరికీ తెలియలేదు. దత్తత తీసుకున్న కొడుకు పత్రికలకి చెప్పలేదు. అయితే ఆవిడ సినిమా రంగానికి దూరంగా మద్రాసులో నాగార్జున నగర్లో ఉన్న పెద్ద భవంతిని అమ్మివేసి హైదరాబాదుకు చేరుకున్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి శాంతి మార్గంలో ప్రశాంత జీవితం గడిపేవారు అప్పట్లో.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా అలాగే ఆన్లైన్ ద్వారా తీసుకోవడం జరిగింది. అంతే తప్ప మేము ప్రత్యక్షంగా ఆ వ్యక్తులను కలవటం కానీ, పరిస్థితులను అనుభవించడం కానీ, సంఘటనలను చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో ఎలాంటి తప్పులు చెప్పినా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఇతర ఏ వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పవలసి వచ్చుంటే కనుక క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అంతే తప్ప మేము కావాలని చెప్పటం జరగలేదు. పైగా ఆ రోజుల్లో వారి ఘనతని అలాగే వారు అనుకున్నది ఎలా సాధించారు, అప్పటి విశేషాలు మీకు తెలియజేయాలి అనే కోరికతో మాత్రమే ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. కావున మా ప్రయత్నాన్ని గుర్తిస్తారనుకుంటున్నాను. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.